హాయ్ హలో మిత్రులందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఎందుకంటే Bengaluru లో ఉన్న the best hospital and the best price for middle classes కోసం ఈ వీడియో చేయబోతున్నానండి. సో నేను ప్రస్తుతానికైతే Bengaluru లో ఉన్న S T John's medical college and హాస్పిటల్లో అయితే ఉన్నాను. ఇక్కడ అన్ని రకాల ఆరోగ్య సమస్యలకైతే వైద్యం చే చేస్తారండి. సో మన లాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఇది చాలా బెస్ట్ హాస్పిటల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే Bengaluru లో హాస్పిటల్లో చూపించుకోవాలంటే అంత ఆషామాష అయితే కాదు. ఎందుకంటే చాలా ఎక్కువ ప్రైజులు ఉంటాయి. మన మిడిల్ క్లాస్ వాళ్ళకైతే మనం అంత భారం అయితే మోయలేమండి. సో నాకు తెలిసినంత వరకు ఇది పది మందికి మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే చాలా రీజనబుల్గా ఇక్కడ రేట్స్ అయితే ఉంటాయి. అలాగే వైద్యం కూడా చాలా బాగా చేస్తారండి ఇక్కడ. సో ముందుగా ఈ హాస్పిటల్ అయితే నియర్ Koramangala దగ్గర అయితే వస్తుంది Bengaluru లో. సో నేను ఈ డీటెయిల్స్ని వచ్చేసి బయోలో మీకు పెడతానండి, మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీని ప్రాసెస్ ఏముంటుందంటే, సో మార్నింగ్ సెవెన్ ఏఎం నుంచి లెవెన్ ఏఎం వరకు అయితే రిజిస్ట్రేషన్ అండ్ ఓపీ ప్రొవైడ్ చేస్తారు. సో ముందుగా మనం రిజిస్ట్రేషన్ వెళ్ళి చేసుకోవాలి. మన ఆరోగ్య సమస్యల గురించి చెప్పి మనం రిజిస్ట్రేషన్ చేసుకొని, సో ఆ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడే వాళ్ళు డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తారండి. సో
అలాగే డాక్టర్స్ కూడా నైన్ ఏఎంకి అయితే అవైలబిలిటీ ఉంటుంది. నైన్ నుంచి మనం చూపించుకోవచ్చు. సో మా ఈ వీడియో మీకు చా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.